హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు కింద కమెంట్లో చెప్పండి. మీరు టైటిల్ అండ్ థంబ్నెయిల్ చూసే ఉంటారు కదా, ఇంట్రో ఎలా ఉంది? ఇది దీపావళి రోజు వ్లాగ్ అనమాట. ఇంకా దీపావళి పండగకి ముందు రోజు నేను షాపింగ్ చేశానని చెప్పాను కదా, అవన్నీ కూడా ఇక్కడ మీతో షేర్ చేసుకుంటున్నా. కలశం వచ్చి చివరనంతా దీపాలు పెట్టుకోవడానికి వచ్చిందనమాట. అదొకటి బాగుందని తీసుకున్నాను, అది హండ్రెడ్ రూపీస్ పడింది. ఇవేమో లోటస్ అనమాట. ఈ దీపాలు ఇంతకుముందు నేను తెచ్చుకోలేదు, టెరాకోటాలో వేరేగా ఉండింది, కానీ ఇలా తీసుకోవడం ఫస్ట్ టైం. అవన్నీ డజన్ల లాగే. ఇదేమో తులసి కోట దీపాలు అనమాట. లాస్ట్ ఇయర్ కూడా తీసుకున్నాను, మీకు గుర్తుందా? అందులో రెండు, ఒకటి డ్యామేజ్ అయిపోయింది, ఒకటి ఉండింది. సరే ఈసారికి మళ్ళీ ఒక రెండు తెచ్చుకున్నాను. బాగుంటాయి ఇవి, తులసమ్మ దగ్గర అలా పెట్టుకోవడానికి, గుమ్మాల దగ్గర పక్కన, కార్తీక పౌర్ణమికి అలాగని చెప్పి తీసుకున్నా. ఇవి రొటీన్గా కామన్ దీపాలు. అంటే గుళ్ళకి అలా వెళ్తూ ఉంటాం కదా, ఇప్పుడు నాగుల చవితని, లేదంటే ఈ కార్తీక మాసంలో శివాలయం కానీ ఏ గుడికి వెళ్ళినా దీపారాధనకి యూస్ చేస్తూ ఉంటా. ఇవైతే మొన్న ధనత్రయోదశి వ్లాగ్ చూసే ఉంటారు కదా, గుమ్మాల దగ్గర పెట్టిన కుందులు అనమాట. ఇంకా వీటన్నింటినీ ఒక పెద్ద ప్లేట్లోకి పెట్టేస్తున్నాను. వీటిని వాటర్లో నానబెట్టేసి అప్పుడు ఆరబెట్టి తర్వాత మనం దీపారాధన చేసిన ఆయిల్ అనేది వచ్చేదనంటే పీల్చదనమాట. ఇవి పాతవేనండి, లాస్ట్ ఇయర్ తీసుకున్నవి, వాడలేదు, అలాగ ఉండిపోయాయి. ఇంక ఇవేమంటే చిట్టి చిట్టి ఎలిఫెంట్స్ చాలా బాగున్నాయి. ఇవి టెరాకోటా తీసేసుకున్నా. ఇవి కూడా హండ్రెడ్ రూపీస్కి ఇచ్చున్నారు. చాలా బాగున్నాయి, వన్ ఫిఫ్టీ అలా చెప్పి క్యూట్గా ఉన్నాయి కదా, ఇంకా తీసుకోకుండా ఉండలేకపోయా. వీటన్నింటినీ ఇది పండగ రోజే అనమాట, కంప్లీట్ దివాళీ రోజు మార్నింగ్ టు నైట్ వరకు వ్లాగ్ స్కిప్ చేయకుండా చూడండి. మంచి రెసిపీ కూడా ఉంది, కోవా కజ్జికాయలు చేశాను అనమాట ఫెస్టివల్ కోసం. ఇంకా ఇదిగో ఇక్కడ ఈ కుందులు ఇవన్నీ మంచిగా కడిగి నానబెట్టేసి కొద్దిసేపు అలా ఉంచేస్తా. ఇప్పుడు ఇవి వాటర్ అంతా అలా పీల్చేసి మనకి కొద్దిసేపు అలా ఉంటాయి కదా, ఆ తర్వాత మనం గాలికి లేదా ఎండలో అలా ఆరబెట్టామనుకోండి, ఆయిల్ అనేవి అస్సలు పీల్చనే పీల్చవు. ఇంకా ఆ రోజు మార్నింగ్ మార్నింగ్ అందరం ఫైవ్ ఓ క్లాక్కి నిద్ర లేచాము.
తర్వాత ఇంకా ఉంటాయి కదా మన క్లీనింగ్స్, ముగ్గులు వేసుకోవడాలు, ఇవన్నీ కూడా గేట్ దగ్గర ఫస్ట్ ఇదంతా కూడా క్లీన్ చేసి గుమ్మం దగ్గర ముగ్గులు పెట్టేసి ఫ్రెష్ అయిపోతున్నాం. ఈరోజు తప్పకుండా తైలాభ్యంగనం చేయాలి అని చెప్పేసి వాళ్ళ నాన్న ఇంకా పిల్లల్ని ఇద్దరిని కూర్చోబెట్టేసి ఆయిల్ రుద్ది నువ్వుల నూనెతో మంచిగా మసాజ్ చేస్తున్నారనమాట. ఇంకా తర్వాత సూర్యోదయానికల్లా అందరం స్నానాలు అయితే అయిపోయాయి. ఇంకా తర్వాత చిన్నగా పండగ పనులు స్టార్ట్ అయ్యాయి. మేము నలుగురం కలిసి చేసుకున్నాం అనమాట. పిల్లలు బాగా హెల్ప్ చేస్తారండి ఇలాంటి వాటిల్లో. ఈ ఫ్లవర్స్ గుచ్చడాలు ఇలాంటివన్నీ నాకేం పెట్టరు, వీళ్ళే చేసేస్తారు. ఇంకా తర్వాత ఏంటంటే ఇదిగో మార్నింగ్ మామూలుగా పూజ చేసేసా. సాయంత్రం మనకు పూజ ఉంటుంది కదా, అలా పూజ అయ్యిందో లేదో ఇదిగోండి పిట్టలు పిల్లలు బెడ్రూమ్ దగ్గరికి వచ్చి గొడవ చేస్తున్నాయి అనమాట, లోపలికి వస్తాయని చెప్పి. ఇంకా అలా ఒక చిన్న క్యాప్చర్, హ్యాపీగా అనిపిస్తుంది కదా ఇలాంటివి చూస్తూ ఉంటే. ఇంకా సరే నైవేద్యంకేమో ఇవాళ పొంగలి చేసా, కట్టె పొంగలి ఉదయము, సాయంత్రానికి స్వీట్ చేశాను అనమాట. కట్టె పొంగలి అంటే తెలుసుగా, మనం బియ్యం పెసరపప్పు తీసుకొని మంచిగా కడిగి నానబెట్టేసి, ఇప్పుడు ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే ఒక పావు గ్లాస్ వరకు పెసరపప్పు వేసాను. ఇంకా వాటర్ ఏమంటే ఒక ఐదు గ్లాసుల వరకు తీసేసుకున్నా. అది మంచిగా ఒక రెండు విజిల్స్లో చక్కగా ఉడికిపోతుంది. సాల్ట్ వేసి ఉడకబెట్టేసాను. ప్రెషర్ కుక్కర్ కదా, ఫాస్ట్గా అయిపోతుంది. దానికోసం ఇక్కడ తాలింపు పెట్టుకుంటున్నాను. పొంగలికి తాలింపు చాలా బాగుంటుంది. నెయ్యి వేసేసి కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేశాను. ఇందులోనే కొంచెం తాలింపు గింజలు, ఇంక ఇందులో మనకి ఇష్టమైనవి వేసుకోవచ్చు. నేను కాజు వేస్తాను తప్పకుండా, అలాగే పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు. ఇంక ఇవి మంచిగా వేగిన తర్వాత ఈలోగా ఇక్కడ మిరియాలు వేసేసుకోవాలి, కానీ నేను మర్చిపోయి లాస్ట్లో వేసాను అనమాట. ఇంకా హాట్ పొంగలి అంటే వేస్తాం కదా మిరియాలు, అలాగా కొంచెం కరివేపాకు కూడా వేసేసి ఇంగు వేసాను అనమాట. ఇంకా అది అలా పక్కన పెట్టేసి ఇక్కడ రైస్ ప్రెషర్ వచ్చేసింది కదా, ఇది మంచిగా తీసి మెదిపేస్తున్నాను. అంటే స్పూన్తోనే ఊరికే మెదిగిపోతుందన్నమాట. పొంగలి గట్టిగా కాకుండా ఇలా లూజ్గా ఉంటేనే బాగుంటుంది. అందుకే నేను ఐదు గ్లాసుల వాటర్ తీసుకున్నాను. ఇది కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఎందుకు చేశాను అంటే పండగ రోజుల్లో మనకు చాలా హడావిడి ఉంటుంది. అందుకే కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేస్తే అటు దేవుడి దగ్గర నైవేద్యంకి అవుతుంది, ఇటు మేము కూడా అక్కడ దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదంలా తీసుకొని బ్రేక్ఫాస్ట్కి కూడా ఇదే చేద్దాం అని చెప్పి పొంగలి కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేశాను. ఇంకా అలాగే పల్లీ చట్నీ కాంబినేషన్ అనమాట, చాలా బాగుంటుంది. ఈజీగా కూడా అయిపోతుంది, మనకు కూడా ఎక్కువ శ్రమ పడినట్లు అలా అనిపించదు. వీక్లీ వన్స్ లేదా టూ వీక్స్కి ఒకసారైనా కంపల్సరీగా చేస్తానన్నమాట పొంగలి, బాగుంటుంది టేస్ట్ వేడివేడిగా. ఇంక ఇక్కడ ఏమంటే కుందులు నానబెట్టాను కదా, అవన్నీ తీసి ఇక్కడ ఆరబెట్టేస్తున్నాను న్యూస్ పేపర్ మీద. అవి కడగ్గా వచ్చిన మట్టి నీళ్ళు అలా వేస్ట్ చేయకుండా మొక్కల్లో వేసేసా. ఇంకా మెయిన్ థింగ్ ఏంటంటే మనకు పండగలు అంటే ఫస్ట్ వంటలు, కిచెన్లోనే మనకు సగం టైం అయిపోతుంది. ఆల్రెడీ ఇంకా ఉదయం పూజ అయిపోయింది కాబట్టి వంటలు కూడా తొందరగానే స్టార్ట్ చేశాను. ఇంకా అటువైపున వంట చేస్తూనే ఇదిగో పైన మొక్కలకి మళ్ళీ వంకాయలు వచ్చాయి, ఇవన్నీ కోసుకొచ్చేసా. అలాగుంచేస్తే పండుగ అయిపోతున్నాయి, అందుకని సరే వాటిని ఫ్రై చేద్దామని కోసుకొచ్చాను.
ఇక్కడ పప్పు కూడా చేస్తున్నాను, మెంతికూర వేసేసి మెంతికూర టమాటేసి పప్పు, అలాగే వంకాయలేమో ఫ్రై చేస్తున్నాను అనమాట. కోవా కజ్జికాయలు చేశానని చెప్పాను కదా, ఫుల్ రెసిపీ షూట్ చేశాను, చూసేయండి. కోవా కజ్జికాయలకి నేను మైదా పిండియే వాడతాను. కోవా ఏమో ఒక రెండు వందల గ్రాముల వరకు తెప్పించా. ఈ మైదా పిండిలో కొంచెం చిటికెడు అంటే చిటికెడు ఉప్పు వేశాను. ఇదంతా ఒక్కసారిగా అలా కలిపేసి ఇందులో కొంచెం వేడి చేసిన నెయ్యి వేసుకుంటున్నా. నెయ్యి వేయచ్చు లేదా బటర్ కూడా యాడ్ చేయొచ్చు. నెయ్యి ఏంటంటే స్వీట్ ఐటెం కదా, ఇంకా ఇంకా టేస్టీగా ఉంటుంది. కొంచెం చెక్కలు అలాంటి వాటికి బటర్ బాగుంటుంది, కానీ ఇది స్వీట్ ఐటెం కదా, కొంచెం నెయ్యి వేస్తేనే బాగుంటుంది. ఆ వేడివేడిగా ఉన్న నెయ్యి అలా చేయి పెట్టి కలపలేం కాబట్టి ఫస్ట్ స్పూన్తో అలా కలిపేసి ఆ తర్వాత చేత్తో మొత్తం కూడా కలిపేస్తున్నాను. ఇలాగ ఉండాలన్నమాట మనకు పిండి, అలా ఉంటేనే బాగొస్తాయి. తగినన్ని వాటర్ యాడ్ చేస్తూ ఇక్కడ పిండి అంతా కలిపేసుకుంటున్నాను. మనకి జస్ట్ చపాతీ పిండిలాగా కలుపుకుంటే సరిపోతుంది. మైదా కదా, ఆల్మోస్ట్ సాఫ్ట్గానే ఉంటుంది. అంటే గోధుమ పిండితో కూడా చేయొచ్చు, కానీ దీంతో చేసే టేస్ట్ దాంతో రాదనిపిస్తుంది అనమాట. సరే, డైలీ తినం కదా, పండుగ రోజుల్లో ఒక్కోసారి ఇగ్నోర్ చేయకున్నా ఏం కాదు. బయట తెచ్చుకునే కంటే మనం ఇంట్లో చేసుకుంటున్నాం కదా, అలాగనమాట. ఈలోగా నేను చపాతీ పిండి కూడా కలిపేసాను, ఒక నాలుగు చపాతీలు చేసి పెడదాం నైట్కి అని చెప్పి ఇక్కడ రెసిపీ అనేది స్టార్ట్ చేశా. ఇక్కడ ఒక కడాయి పెట్టేసుకొని అందులో నెయ్యి వేసేసాను. అందులోనే కొంచెం బొంబాయి రవ్వ, కొంచెం అంటే ఒక ఫోర్ స్పూన్స్ అలా వేసుకున్నాను. అది మంచిగా చిన్న మంట మీద రోస్ట్ చేయాలి, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది, కలర్ మారిపోకూడదు ఎక్కువగా. ఇందులోనే డ్రై ఫ్రూట్స్ అనమాట. నేను ఇక్కడ బాదం కాజు రెండు చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేపించాను, మా వారు హెల్ప్ చేశారనమాట. ఇంకా ఫెస్టివల్ రోజు మనకు ఎక్కువ పనులు ఉంటాయి కాబట్టి వాళ్ళు కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు, చేయాలి కూడా. ఇంకా డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా మంచిగా వేగుతూ ఉన్నాయి అక్కడ. అది అలా అవ్వగానే ఇక్కడ నేను కోవా తెప్పించానని చెప్పాను కదా, అదొకటి ఫ్రిడ్జ్లోంచి ముందుగానే తీసి బయట పెట్టేశాను, కూలింగ్ అనేది పోయింది. ఇది వేగిన తర్వాత ఇందులో నాలుగు స్పూన్ల వరకు షుగర్ని పౌడర్ కింద మిక్సీ పట్టేశాను. ఆ షుగర్ ఏంటంటే చక్కగా మెల్ట్ అవుతుంది, స్వీట్నెస్కి సరిపోతుందన్నమాట. కోవా అనేది ఆటోమేటిక్గా కొంచెం స్వీట్నెస్ ఉంటుంది, అందుకే కొంచెమే వేసాను అనమాట షుగర్ పౌడర్, అది కూడా ఒక నాలుగు స్పూన్లు. అది అలా వేగిన తర్వాత కోవా కూడా వేసి చిన్న మంట మీద అలా కలుపుతూ ఉంటే ఇదిగోండి ఇలా మెల్ట్ అయిపోయింది కంప్లీట్గా. ఇది కొంచెం కొద్దిసేపట్లోనే మనం ఇలా కలుపుతూ ఉండగా దగ్గరికి అయిపోతుందన్నమాట. కొంచెం అడుగు మందంగా ఉండే బాండి పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుతూ కలుపుతూ ఫైనల్గా ఇది దగ్గరికి అయ్యేలోగా ఇటువైపున షుగర్ పాకం కూడా పెట్టేశాను. కోవా కజ్జికాయలు కదా, కొంచెం పాకంలో వేసి తీద్దామని చెప్పి షుగర్ ఏమంటే ఒక వన్ గ్లాస్ తీసుకున్నాను. అందులో ఒక పావు గ్లాసే వాటర్ వేసాను, ఎక్కువ కాదు. అది మరిగి మనకు గులాబ్ జామున్ పాకం చేస్తాం కదా, అది మరీ థిక్గా ఉండకూడదు, జస్ట్ లైట్ పాకం వస్తే చాలు అంతే. అందులోనే ఇలాచీ వేసి పక్కన పెట్టేసా. ఇక్కడ కోవా కూడా దగ్గరికి అయిపోయింది, కొంచెం చల్లారుతుందనమాట. ఇంకా అలా పక్కన పెట్టేసి ముందుగా మనము పిండి కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని ఇంకా చిన్న చిన్న చపాతీ పూరీలాగా చేసుకొని అందులో ఆ కోవాని ఫిల్ చేసేసి కజ్జికాయల్లా నొక్కేసేయడమే. ఇంకా అంతే, చాలా సింపుల్, ఇంకా టేస్టీగా కూడా భలే ఉన్నాయన్నమాట. పండగకి కరెక్ట్గా సరిపోయింది అనిపించింది. ఈ చిన్న చిన్న పూరీలు మరీ మందంగా కాకుండా అలా మరీ పలుచగా కాకుండా కాస్త మీడియంగానే నొక్కేసాను. ఇంకా మధ్యలో స్టఫింగ్ అనేది కోవా పెట్టేశాను అనమాట. మొత్తం కూడా డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, చాలా బాగా అనిపించింది. ఇంట్రెస్ట్ ఉంటే ఇందులో ఇంకా పిస్తా అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా మొత్తం చివర్లు ఊరికేనే మనకు మైదా అనేది తొందరగా అంటుకుపోతుంది కదా, అంటే ఓపెన్ అవ్వదన్నమాట. జస్ట్ చేత్తోనే ఇలా మెదిపేశాను, బాగానే వచ్చింది. కాకపోతే ఇవి వేయించేటప్పుడు మాత్రం ఆయిల్ మరీ ఎక్కువ పొగలు కక్కేలా ఉండకూడదు. మీడియంగా హీట్ అయిన ఆయిల్లోనే ఒక్కొక్కటిగా వేస్తూ చిన్న మంట మీద వీటిని కాల్చాలి. ఎందుకంటే మరీ పల్చగా చేయలేదు కదా మనం పైన పూరి అనేది, కాబట్టి కాస్త చిన్న మంట మీద చేసి మంచి కలర్ వచ్చేంత వరకు ఇదిగో ఇలా వేయించుకున్నాను. వీటిని ఇప్పుడు ఇంకా పక్కన తీసి పెట్టేసి మిగతాగా ఏవైతే చేస్తున్నానో వాటిని కూడా అలాగే వేయించి పక్కన పెట్టేసా. ఇప్పుడు షుగర్ పాకం అనేది బంద్ చేసాం కదా ఆల్రెడీ స్టవ్. ఈ వేయించుకున్నవన్నీ కూడా కజ్జికాయలని ఇందులో యాడ్ చేసి ఒక టూ టు త్రీ మినిట్స్ అలాగుంచి తీసి పక్కన పెట్టేయడమే. ఇంకంతే, చాలా సింపుల్, చాలా సూపర్గా వచ్చాయి.
ఇటు ఇటు వేసేద్దామా? పెద్ద లెంతీగా లేదుగా. నాకు అందట్లేదండి. ఓకే ఓకేనా?
చుట్టూ చుట్టూ ఎందుకైనా మంచి. ఇక్కడ ఎక్కువ, అక్కడ తక్కువ.
ఇక్కడ ఇక్కడ కొంచెం పైకన్నా పైకన్నా ఇక్కడ మామిడాకు.
అక్కడితో ఇంకా వంట పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. అంటే అటు ఫుడ్ ప్రిపేరింగ్ కానీ అలాగే నైట్ కోసం చపాతీలు అన్నీ చేసేసాను. ఇంకా మనకి చాలా పనులు ఉంటాయి కదా, పండగ రోజు కొంచెం డెకర్ చేసుకోవాలి, ఫ్లవర్స్ అన్నీ ఆర్గనైజ్ చేసుకోవాలి కాబట్టి ఇంకా లంచ్ చేసేసి మేము ఇక్కడ పనులు అనేవి స్టార్ట్ చేసాము. ఫస్ట్ ఏమంటే బయట బంతిపూల తోరణాలు అవి కట్టేసుకున్నాము. ఉదయం పిల్లలు కుట్టారు కదా, అలా పక్కన పెట్టేశారు, నేనే కట్టుకుంటాను నాకు నచ్చినట్లు అన్నట్టు. ఇంక ఇక్కడ ఏమంటే చిన్నగా టీపాయ్ మీద అలా సెట్ చేశాను. అయితే చిన్న సోఫా ఏంటంటే ఇటువైపు ఈ డోర్ వైపు పెట్టేసి ఓన్లీ పెద్ద సోఫాని మాత్రమే అటు పక్కన పెట్టి దాని పక్కనే టీపాయ్ని సెట్ చేసుకున్నా. ఈ బంతిపూలు ఇవన్నీ కూడా మా వాళ్ళే కట్ చేసి ఇచ్చారు పిల్లలు. జస్ట్ ఇలా క్యాండిల్స్ అవి పెట్టుకుందాం అని చెప్పి ఇలా పెట్టుకున్నా. కానీ ఎంత బాగుందో లుక్ అయితే, నాకు చాలా బాగా నచ్చింది. చిన్నోడేమో అన్ని కుందుల్లో ఇవి అన్నీ రెడీ చేసి పెడుతున్నాడు. నేనేమంటే ఈ రంగోలీ స్టెన్సిల్ ఉంది కదా, దీంట్లో మంచిగా కలర్స్ అనేవి ఫిల్ చేస్తున్నా.
ఇలాంటిది ఫస్ట్ టైమే తీసుకున్నాను, కానీ బాగుంది. అంటే మనకు చెదిరిపోకుండా గాలికి అలా ఉంటుంది కదా, అందుకని. ఇంక ఇంట్లో కూడా మొత్తం ఒకసారి మాప్ పెట్టేశాను. మాప్ పెట్టేసి ఈ ఫ్లవర్స్తో మంచిగా గాలికి చెదిరిపోకుండా ఫస్ట్ మళ్ళీ ఒక్క లేయర్ వాటర్ అలా వేసేసి ఇంకా పువ్వులతో మంచిగా నాకు నచ్చిన చోటల్లా కార్నర్స్ ఉంటాయి కదా, అలాగా అంతా పువ్వులతో డెకరేట్ చేసుకున్నాను. ఇంకా ఇదేమంటే మిడిల్లో, బేసిక్గా ఇంటి మిడిల్లో పెట్టుకున్నా బాగుంటుంది. కాకపోతే చిన్న హాల్ కదా, మాకు నడవడానికి అటు ఇటు తిరగడానికి ఇబ్బంది అవుతుందని చెప్పి మందిరంకి ఎదురుగా పెట్టానమాట. అటు దేవుళ్ళని చూస్తున్నట్టు ఉంటుంది కదా, మందిరం ముందు పెట్టినట్లు ఉంటుందని చెప్పి కిచెన్ గట్టు ఉంటుంది కదా, దాన్ని బేస్ చేసుకుని దానికి సైడ్ వైజ్గా మొత్తం ఫ్లవర్స్తో ఇలా డెకర్ చేశాను అనమాట. చాలా బాగా అనిపించింది ఫైనల్గా. నాకు ఒకసారి లాస్ట్లో చూస్తే ఏమనిపించిందంటే ఇది ఒక కలశం షేప్ లాగా వచ్చింది ఏంటి అని అనిపించింది. కానీ ఓకే, బాగుంది. మధ్యలో మంచి కుందు పెట్టేసా, పెద్ద కుందు. చివరిగా గ్రీనరీ యాడ్ అయితే ఇంకా బాగుంటుంది కదా, అలా తమలపాకులన్నీ సెట్ చేసి వైట్ ఫ్లవర్స్తో ఇలా పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసి ఇక్కడ ముందు తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకున్నా. ఇంకా సాయంత్రం అవుతుంది, చూస్తుండగానే మనకు సమయం అనేది ఎలా గడిచిపోతుందో చెప్పలేము. ఇంకా పండగ రోజుల్లో అంటే ఇంకెక్కువే కదా. అక్కడ తులసమ్మ దగ్గర దీపారాధన చేసి మళ్ళీ ఇక్కడ మందిరం దగ్గరికి వచ్చేసా. చెప్పాను కదా సింపుల్గా చేసేసుకున్నాం అనమాట. ఉదయం నుంచి ఇంకా హడావిడియే, అసలు కూర్చున్నట్టుగా కూడా ఉండదు ఇంకా మనకు పండగ రోజుల్లో. పూజ దగ్గర మాత్రం అందరం కలిసి కూర్చొని పూజ కంప్లీట్ చేసుకున్నాము. లక్ష్మీ అష్టోత్తరాలు అవి చదువుకొని మంచిగా దీపారాధన అవి చేసేసుకున్నా. ముందు రోజే ఆ కుందులు అవన్నీ కడిగేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఆ పనేం లేదు. జస్ట్ అలా దీపారాధన చేసేసి మంచిగా ఏం చదువుకోవాలనుకున్నామో వాటిని చదివేసుకున్నాం. ఇంకా తర్వాత గుమ్మాల దగ్గర అక్కడ అంతా వెలిగిస్తాం కదా దీపాలు. ఇంకా దీపావళి అంటేనే మనకు దీపాల పండగ కాబట్టి పటాకీలు అవి కొంచెం తక్కువగా కాల్చి దీపాలు అనేవి ఎక్కువ పెట్టేసుకున్నాం ఇంట్లో. ఇంట్లో అలాగే బయట స్టెప్స్ పైన కింద అలా ఇంకా నచ్చిన చోటల్లా పెట్టేసుకున్నాను నాకు నచ్చినట్టు. ఇంకా మహా అంటే ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు ఇలా పెట్టుకుంటూ ఉంటాము. ఇంకా తర్వాత కార్తీక మాసం స్టార్ట్ అయిందంటే ఇంకా ప్రతిరోజు ఉదయం సాయంత్రం దీపారాధనలు అవి చేస్తూనే ఉంటాం కదా. అలాగా ఆ ముగ్గు పెట్టిన రంగోలీ స్టెన్సిల్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశాను. అంటే మిడిల్లో ముగ్గు పెట్టలేదు ఈసారి, అదే నడవడానికి ఇబ్బంది అవుతుందని చెప్పి. ఇంట్లో కూడా ఇదిగోండి ఇలా ఉండింది, లైట్ వేయనప్పుడు ఒకలాగా, వేసిన తర్వాత ఒకలాగా. చెప్పాను కదా కిచెన్ ఎంట్రన్స్ నుండి ఇలా తీసుకున్నానని చెప్పి ఇలా ఒక దుపట్టా వేసి మొత్తం యాడ్ చేశాను అనమాట.
దుపట్టా పరిచేసి దానిపైన మంచిగా ఒక ఇత్తడి గిన్నెలో ప్లాంట్ పెట్టేశాను అనమాట. గ్రీనరీ బాగుంటుంది కదా ఎంత డెకర్ చేసినా. అలాగే చిట్టి చిట్టి ఏనుగులు దీపాలతో అక్కడ సెట్ చేసుకున్నాను. ఇంకా దానికి బేస్ కింద అలా సెట్ చేశాను అనమాట కిందంతా కూడా. ఇంకా హాల్లో మొత్తం కూడా ఇవి పిల్లల బర్త్డే అప్పుడు అలా లీఫ్ లైట్స్ అవి పెడుతూ ఉంటాను కదా అమెజాన్లో తీసుకున్నవి, అవన్నీ అక్కడ సెట్ చేశాను. అలాగే కృష్ణయ్య దగ్గర కూడా ఒక దీపము, అక్కడ ఎక్కువ పెట్టాను ఎందుకంటే ఆ గ్రాస్ ఉంది అలాగే అవన్నీ ఉన్నాయి కాబట్టి సింగిల్ దీపంతో <laughs> ఇలా సింపుల్గా సెట్ చేసుకున్నా. ఇవి మీషోలో తెప్పించాను. ఇంతకుముందు మీరు చూసే ఉంటారు, చాలా వరకు అడిగారనమాట ఈ లోటస్లు వైట్ కలరు. అప్పుడు త్రీ పీస్ సెట్టే, అవి నాకు బాగా నచ్చేసి ఇంకొక త్రీ పీస్ సెట్ తెప్పించుకున్నాను. ఇలా డెకర్కి బాగుంటుంది కదా. బుద్ధ దగ్గర కూడా హాల్లో అలాగ ఒక రెండు పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా మొత్తం ఇదిగోండి హాల్ లుక్ అయితే ఇలా ఉందనమాట. ఇటు హాల్, కిచెన్, బ్యాక్ సైడ్ తులసమ్మ దగ్గర దీపారాధన చాలా బాగా అనిపించింది. ఇంకా పండగ అంటే పండగ వాతావరణంలాగే ఉంది ఇల్లంతా కూడా. పిల్లలేమో కిందికి వెళ్ళిపోయి నా కోసం వెయిట్ చేస్తున్నారు, నేను ఎప్పుడు వస్తానా, ఎప్పుడు ఇంకా పటాకీలు అవి కాల్చేద్దామా అని చెప్పి. నేను ఎక్కువ కాల్చేదే ఉండదు, మొత్తం వాళ్ళే, జస్ట్ నేను కాసేపు ఉండి రావడమే.
You gotta put some dirt in your eye. Gonna put some dirt in your eye. నారాజు పుస్కి.
ఏలే, ఇద్దరిది సేమ్ వచ్చింది.
ఆ దీపాలు తెప్పించలేము పెట్టు.
మీరు చూసారుగా ఒక్క చిచ్చుబుడ్డి అలా వెలిగించి ఇంకా పక్ పైకి వచ్చేసాను. వీళ్ళు మాత్రం కాలుస్తూనే ఉంటారు. ఇంకా వాళ్ళ నాన్న తెచ్చిన పటాకీలన్నీ కూడా కొన్నేమో కార్తీక పౌర్ణమి రోజు కాల్చుకోవడానికి ఉంచుకుంటారు. ఇంకా మిగతావన్నీ ఇక్కడ చిన్న గేట్ వైపు అలా వాళ్ళకి నచ్చినట్లుగా కాలుస్తూనే ఉంటారు. ఇంకా నేను అంతే అనమాట, ఇంకా పైకి వెళ్ళిపోవడమే. వాళ్ళ పని అవి అవన్నీ చూసేసుకొని వచ్చేస్తారనమాట. ఈ లైటింగ్స్ అసలు నాకు పైనే ఉండాలనిపించింది, అసలు కిందకి వెళ్ళాలనిపించలేదు, అంత అందంగా ఉండింది. ఈసారి కూడా సేమ్ అప్పట్లాగే లాస్ట్ ఇయర్ లాగే ఇక్కడ మెట్ల పైన అంతా దీపాలు పెట్టుకున్నాను. అంటే కొన్ని క్యాండిల్స్ యూజ్ చేశాను, అచ్చం అదే మట్టి ప్రమిదలు అని ఏం లేదు, ఇంత సంఖ్య అని కూడా ఏం లేదు.
నాకు అంటే ఒక పదకొండు పైన పెడతాం కదా, అలా మినిమం పదకొండు పెడతాము. ఇంకా తర్వాత ఎన్ని పెట్టుకున్నా కౌంట్ అనేది అవసరం లేదనుకుంటాను నేనైతే. ఇల్లంతా దీపాలతో అలంకరించుకొని పెట్టుకున్నానా లేదా అంతవరకే ఆలోచిస్తాను, కానీ ఇన్నే పెట్టాలి, ఇంతే పెట్టుకున్నాను అలా ఏం ఉండదు నాకు. ఇదిగోండి గుమ్మం దగ్గర ముగ్గులు పెడితే ఎంత అందంగా ఉందో. కిచెన్లో ఉన్న హ్యాంగింగ్ ఏమో ఇక్కడ తెప్పించాను అనమాట, ఇక్కడ పెట్టించేసా. అది ఎక్కడ పెట్టినా సెట్ అవ్వట్లేదు, సరే పైన బాగుంటుంది కదా అని చెప్పి అక్కడ పెట్టించేసా. ఈ ముగ్గులు అవి అంతా కూడా లోటస్ షేప్లో వచ్చేలా పెట్టి మనకి మిడిల్లో ముగ్గు వేసుకోవడానికి ఉండదని చెప్పి ఆ మిడిల్లోనే చివర్లో అలా రంగోలీ పెట్టి ఆ చుట్టువార్లంతా ఫ్లవర్స్ పెట్టి చిన్న చిన్నగా అలా వేసాను అంతే. మొత్తం లుక్ అయితే ఎంత బాగుందో, కలకల్లా ఆడిపోతుంది వాళ్ళ ఇల్లు మొత్తం కూడా. మీరందరూ కూడా పండగ బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. సేఫ్గా అండ్ హ్యాపీగా ఫ్యామిలీ అంతా కలిసి మంచిగా కూడా. ఇంకా వీలైతే ఏదైనా కామెంట్ రూపంలో చెప్పాలనుకుంటే చెప్పండి. ఇంకా ఇదండి ఇవాల్టి మన దీపావళి వ్లాగ్ అయితే ఎలా అనిపించింది అనేది కింద కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చుంటే డెఫినెట్గా ఒక లైక్ ఇవ్వండి. కోవా కజ్జికాయలు వీలైతే ట్రై చేయండి. ఒకవేళ కోవా కనుక లేకపోతే ఆ ప్లేస్లో మనం పాల పొడిని యూస్ చేసి కూడా చేయొచ్చు అనమాట. మరి ఇది ఇవాల్టి వీడియో. ఏదైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. కొత్తగా వ్యూ చేస్తూ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. బాయ్ అండి. Thank you for watching. అందరికీ హ్యాపీ దీపావళి.